పెట్టుకోవాలి. ఆయన ప్రార్థనకి రాని వారిని కూడా ప్రేమిస్తాడు. లేదు పాపం చేయట్లేదు, నన్ను ఎక్కువగా ప్రేమిస్తాడు యేసయ్య అని అనుకుంటున్నారేమో. ఆయన అలా కాదు, పాపం చేసిన వారిని కూడా ప్రేమించే దేవుడు ఆయన. ఈ లోకంలో అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి అందరూ యేసయ్యని ఇష్టపడుతున్నారండి. నిజం, అందరూ ఇష్టపడుతున్నారు. కొంతమంది అయితే అధికారులు బయటికి చెప్పుకోలేరు, ఎందుకంటే వారి వారి స్థాయిని బట్టి ఒకవేళ యేసుని నమ్ముకుంటే ఏమైనా మా ఉద్యోగం పోతే లేకపోతే ఇంకేంటి ఏమైనా జరుగుతాయి అనుకొని చాలా మంది భయపడే వాళ్ళు ఉన్నారు చాలా మంది. కానీ యేసుక్రీస్తు అంటే ఇష్టమే, ఆయన మార్గం అంటే ఇష్టమే, ఆయన్ని వెంబడించాలంటే చాలా మందికి ఇష్టం ఉంది. కానీ రకరకాలుగా కొంతమంది ఫాలో అవ్వలేకపోతా ఉన్నారు. అయితే ఈ మధ్యాహ్నం మందు నేను మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఏమిటంటే, క్రీస్తు జననము గురించి మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. విన్నా మనం చాలా సార్లు విని ఉంటాం. క్రిస్మస్ ఆరాధనలో నేను కూడా ఎప్పుడు వెళ్ళేవాడిని అంటే క్రిస్మస్కే చర్చికి వెళ్ళేవాడిని నేను. అర్థమైందా? మా అమ్మ మా నాన్న వాళ్ళు ఆదివారం వెళ్తే నేను ఎప్పుడు వెళ్ళేవాడిని అంటే క్రిస్మస్కి వెళ్ళేవాడిని. చర్చి పేరు చెప్పను, వేరే చర్చి పేరు చెప్పను. ఆ చర్చిలో జనాలు బయటికి ఉంటాయి, ఏదో వెళ్ళొచ్చాను వాక్యం విని సైలెంట్ గా ఉన్నాను అన్నట్లుగా ఉండేవాడిని ఆ టైంలో. అలాంటి క్రిస్మస్ ఆరాధనలో నాకేమి తెలియలే. నాకు నిజంగా క్రిస్మస్ ఆరాధనలో సంతోషం ఆనందం ఎలా ఉంటుందో నిజంగా నేనైతే పొందలేదు. కానీ నేను మారు మనసు రక్షణ పొందే సమయంలో వేరే ప్రాంతం ఎక్కడంటే నల్గొండ నుంచి పానగల్ అనేటువంటి ప్రాంతంలో సాయంకాలం సమయంలో రాత్రి వేళ మేమందరం అప్పుడు యూత్గా ఉన్నాం. మేమందరం యూత్గా ఉంటే ఇంటింటికి వెళ్ళి ప్రార్థన చేసి, ఇంటింటికి వెళ్ళి అక్కడ సంఘం ఉంది, అక్కడ పాస్టర్ గారు ఉన్నారు, ఇంటింటికి వెళ్ళి ప్రార్థన చేసి చక్కగా పాటలు పాడుతూ వస్తుంటే నిజంగా చెప్తున్నాను, నా హృదయం పులకరించింది. నిజమైన ఆనందం పొందాను నేను. నేను యూత్గా ఉన్నప్పుడు లోకంలో ఇదే ఆనందం ఇదే సంతోషం అని అనుకున్నా. కానీ దానిని ఇంతవరకు కూడా బీట్ చేసిన ఆనందం నాకు కనపడలే ఇంతవరకు కూడా. యవన కాలంలో నేను ఆ సమయంలో దైవ సేవకులమ్మటి ఆ క్రిస్మస్ ఆరాధనలో తిరుగుతూ పాటలు పాడుతూ వారితో సంతోషంగా తిరుగుతున్నప్పుడు నిజంగా నా హృదయము పరవశించిపోయింది. ఈ ఆనందాన్ని నేను ప్రత్యేకంగా పొందాను కాబట్టి మీకు చెప్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన ఆనందం నిజమైన సంతోషం ఎక్కడ ఉంటదంటే యేసు దగ్గర మాత్రమే ఉంటది అనే సంగతిని మనందరం తెలుసుకుందాం. అయితే ఆయన జననము గురించి మీకు తెలుసు, అయినా కానీ జ్ఞాపకం చేస్తా. అర్థమైందా? ఆయన జననం అందరికీ తెలుసు. యేసుక్రీస్తు గురించి చెప్పండి, ఎలా పుట్టాడు అంటే ఎవరైనా చెబుతారు, చెప్తారుగా. ఎవరైనా చెప్పండి రా నాయన అంటే ఈ రోజు ఎవరు మూత పెట్టుకున్నా యేసుక్రీస్తు గురించి చెప్పండి అంటే చెప్పేస్తారు. అయితే నేను వీటిలో మీకు ప్రాముఖ్యమైనటువంటి రెండు విషయాల్ని జ్ఞాపకం చేస్తాను. ఏమిటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. ఏమిటంటే యోసేపు మరియా వీరిద్దరికీ ప్రదానము చేయబడిన తర్వాత మరియ గర్భవతిగా ఉండిన సంగతి యోసేపు తెలిసింది. అర్థమైందా? అంటే ప్రధానం అంటే ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఎంగేజ్మెంట్ జరిగిన సమయంలో యోసేపుకు ఒక విషయం తెలిసింది. ఏంటంటే అమ్మాయి గర్భవతి అని తెలిసింది ఆయన. కాబట్టి పెళ్లి కాని ఏ అబ్బాయి కూడా గర్భవతిగా ఉన్నటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడతాడా? ఇష్టపడే ఎవరు ఇష్టపడరు. అలాగే అమ్మాయికి కూడా ఉంటాయి కదా ఆలోచనలు. ఏ స్త్రీ కూడా తిరిగేవాడితో ఉండేవాడితో ఇష్టపడుతుందా? తనకు కూడా మనసు ఉంటుందిగా. జాగ్రత్తగా గమనించండి. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే యోసేపుకి అలాంటి పరిస్థితులు వచ్చిన సమయంలో ఆయన ఒకటే ఒకటి ఆలోచించుకున్నాడు. ఆడపిల్ల కదా, పాపం మనం ఏం చేయొద్దులే, సైలెంట్ గా వదిలిపెట్టేసి వెళ్ళిపోతే వాళ్ళ పని ఏందో వాళ్ళు చేసుకుంటారులే, కొన్ని రోజుల తర్వాత అది సద్దుమణిగిద్దిలే అనుకొని నిద్రపోతా ఉన్నాడు ఆయన. అనుకొని చక్కగా పడుకున్న సమయంలో దేవదూత వచ్చి మాట్లాడుతూ, యోసేపు, నువ్వు ఒక విషయం గురించి ఆలోచిస్తూ పడుకున్నావు కదా, ఆ విషయం నేను చెప్తాను విను అని అతనితో మాట్లాడుతూ, యోసేపు, యోసేపు, మరియ గర్భం ధరించింది పాపం చేయటం వల్ల కాదు నాయన, పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయిందే గాని ఏ తప్పు కూడా చేయలేదు, నువ్వు ఆమెని చేర్చుకో, ఇది దైవ కార్యము అని అతనికి చెప్పి, అతను దేవుని మాటలు ఏమైతే ఉన్నాయో ఆ మాటలు వింటమే కాదు, చాలా మంది మనం ఎలా ఉంటామంటే వింటం వరకు సరిపోతారు, వింటం వరకు వింటారు, ఫాలో ఉన్నాడు. లోకం ఏదనుకుంటది అనే దాని గురించి ఏం ఆలోచించరు ఆయన. ఆయన లోకంలో ఏంటి, గర్భవతి అయిన అమ్మాయి ఎంగేజ్మెంట్ కాకముందే చేసుకున్నాడు అని లోకం రకరకాలుగా మాట్లాడుకుంటది, అయినా కానీ పట్టించుకోవాలా. కానీ మరియ కూడా అయ్యో నేను పెళ్లి కాలేదు, అంటే ఎంగేజ్మెంటే అయింది, పూర్తిగా పెళ్లి కాలేదు, నేను గర్భవతి నేను తెలిస్తే లోకం నన్ను ఏమనుకుంటది అనుకొని ఆమె పట్టించుకోవాలి. ఎందుకంటే ఆమెకు తెలియచేయబడదు ఇది దైవ కార్యము, ఆయనకు తెలియచేయబడదు ఇది దైవ కార్యము. ఇద్దరు కూడా లోబడ్డారు, విన్నారు, మాట విన్నారు అంతే. ఆమెను చేర్చుకున్న సమయంలో ప్రసవ దినాలు నిండుతా ఉన్నాయి. ఇక లోకం ఏమైందని అనుకోని ఎవరు ఏదైనా మాట్లాడుకొని అనుకోని వాళ్ళు ఏం లెక్క చేయలేదు. వాళ్ళిద్దరూ ఒక చోట ఉన్నారు. ఉండి ఆగిపోతా ఏమండి, మొదటి నెల, రెండో నెల, మూడో నెల, ఇంకా శిశువు బయటికి రావాలంటే ఎన్ని నెలలు ఆగాలి? 9 నెలలు నిండితే బయటికి వచ్చేస్తారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. అయితే నా ఆలోచన ఏంటంటే, ఇక్కడ మరియా యోసేపు ఇద్దరు కూడా ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసి వెళ్ళేవాళ్ళు. ప్రజా సంఖ్య రాయవల్లని కైసరు ఐగుస్తు వలన ఆజ్ఞ పొందిన, అంటే జనాభా లెక్కలు జరుగుతున్నటువంటి సందర్భం. అర్థమైందా? జనాభా లెక్కలకి మీ ఇంటికి ఇళ్ళకి జనాలు వస్తారుగా. అమ్మా మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? ప్రభుత్వ లెక్కల ప్రకారము మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అని జనాభా లెక్కలు వస్తారు కదా, గవర్నమెంట్ చేస్తుంది. అలాగే ఆ సమయంలో, ఏ సమయంలో మరియా యోసేపు వారిద్దరు ఉన్న సమయంలో వాళ్ళకి ప్రజా సంఖ్య జనాభా లెక్కలు జరుగుతున్న సందర్భంలో పాపం అప్పటికి మరియమ్మ గర్భంతో ఉంది, నిండు నెలలతో ఉంది, నిండు నెలలతో ఉంది. వారి ప్రయాణం ఎలా ఉండేది అంటే గాడిద మీద ప్రయాణమే. ఒకప్పుడు ఎలా ప్రయాణం చేసేవాళ్ళు? వెళ్తే నడిచి వెళ్ళేవాళ్ళు, లేకపోతే గాడిద. డబ్బులుంటే ఒంటె. పాపం వీళ్ళ దగ్గర ఏం డబ్బులు లేవు, వాళ్ళకుంది గాడిద. ఆ మరియమ్మని గాడిద మీద కూర్చొని తీసుకొని వెళ్తూ ఉండేవారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ ప్రసవ దినాలు సంపూర్తి అయ్యే సమయంలో ఆ ప్రజా సంఖ్యకి వారు ఆ ప్రాంతానికి వెళ్ళిన టైంలో ఆమెకి ఏమయ్యిందంటే ఇంకా ప్రసవ నొప్పులు అంటారు, అంతేనా? ఏమంటారు? ఏమంటారండి? చెప్పండి లేడీస్, మీరు చెప్పండి, ఏమంటారమ్మా? కనే నొప్పులు. సరే, కనే నొప్పులు. అదే పాపం కనే నొప్పులు వచ్చేసాయి. ఆ వచ్చేసాయి. ఆ సమయంలో పాపం చూడండి, యోసేపు మరి వీళ్ళిద్దరే ఉన్నారు. జాగ్రత్తగా గమనించండి, నిండు నెలలతో ఉంది పాపం ఆమెకి. నొప్పులు ప్రారంభమయ్యాయి, నొప్పులు స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఎవరు లేరు, వాళ్ళిద్దరే. పాపం వెళ్ళి ఆశ్రయం కోసం అడుగుతా ఉన్నారు, ఎవరు పెట్టినా కానీ మా భార్య ప్రసవ వేదంతో నొప్పులతో ఇబ్బంది పడతా ఉంది, కొంత ఏదైనా స్థలం ఇవ్వండి, కొద్దిగా ఏదైనా అవకాశం ఉండండి పాపం భర్త అడుగుతా ఉన్నాడు. చూడండి, మీరు అప్పుడప్పుడు ఈ క్రిస్మస్ ఆరాధనలో ఒక స్కిట్ల ద్వారా ప్రజలకి కనువిప్పు కలిగించడానికి దైవ సేవకులు చాలా మంది ప్రయాసపడ్డారు. ఆ సమయంలో పాపం ఆయన ఎంత ఇబ్బంది పడ్డాడో చూడండి. పక్కన ఆడ మనిషి లేక ఆమె నొప్పులతో బాధపడతా ఉంటుంటే పాపం ఆయన అడుగుతా ఉన్నాడు, ఎవరు పెట్టలేదు ఆయన. చివరికి ఎక్కడ ఆయనకి స్థలం దొరికింది అంటే ఒక పశువుల తొట్టిలో ఆయనకి స్థలం దొరికింది. బాగా గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఎలాంటి వాడో చూడండి. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన కలిగినటువంటి మొట్టమొదటి బిరుదు అన్నాం ఆయనని రాజాదిరాజు. ప్రభు అంతకంటే తగ్గించుకొని పుట్టినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? ఏమండి, ఎవరైనా ఉన్నారా? రాజాదిరాజు గురించి నేను మాట్లాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఎందుకు అంత తగ్గించుకోవాల్సి వచ్చింది అంటే, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మన కొరకు మాత్రమే తగ్గించుకున్నాడు. ఎవరి కోసం అండి ఇది? మన కోసం. ఎవరి కోసం? మన కోసమే. మన కోసమే ఆయన సింహాసనాన్ని విడిచిపెట్టి, అర్థమైందా, పశువుల తొట్టిలోనికి వచ్చాడు. గుర్తు పెడుతున్నారా? గుర్తుందా? క్రిస్మస్ టైంలో తప్ప కొంతమంది గుర్తుండదు, గుర్తుండదు కొంతమందికి. ప్రభు యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత ఆయనకి స్థలం లేకపోతే ఒక పశువుల తొట్టిలోనికి వచ్చాడు. ఎంత దీనాతి దీనం నిజమే. ఆ పాట మనం పాడితే చూడండి, కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారిపోవాల్సింది ఆ పాట కనుక మనం వింటే. సత్రములో స్థలము లేక పశువుల తొట్టిలో ఆయనకి స్థలము దొరికింది నా ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టాడు, సరిపోయింది. అయితే చూడండి 8వ వచనములో, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొని చుంటా ఉన్నారు. ఏమండి, గొర్రెలు కాచుకునే కాపరులు ఎలా ఉంటారు? బాగా తిని చక్కగా నిద్రపోతారు కదా. నిద్రపోతారు, మీకు చెప్పట్లేదుగా. బాగా తిని నిద్రపోతారా గొర్రెల కాపరులు? నిద్రపోతారు. నిద్రపోరా? నిద్రపోరు. ఎందుకంటే వాళ్ళు వచ్చిన పనేంటి? మందని కాయాల. వాళ్ళు నిద్రపోవడానికి కాదు వచ్చింది. వాళ్ళు కనుక నిద్రపోయారు అనుకోండి, మంద ఉంటదా? ఉండదు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వార్త ఎవరికి చెప్పాలి? ఏమంటే నీకు వార్త చెప్పాలి. చెప్పాలంటే నువ్వు మెలుగుకుంటే వింటావుగా, లేకపోతే వింటావా? నిద్రపోయే వాళ్ళకి పోయి లేపితే వాడి వార్త ఏమి అర్థమైంది?
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు సువార్తను, ఆయన జన్మకు సంబంధించిన మాటని మొట్టమొదటిగా ఎవరికి తెలియజేయబడిందంటే గొర్రెల కాపరులకి. గొర్రెల కాపరులకి ఎందుకు? వాళ్ళు మెలకువగా ఉంటారు కాబట్టి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. మెలకువ కలిగి ప్రార్థన చేయండి. యేసుక్రీస్తు గెత్సెమనే తోటలోనికి వెళ్ళేటప్పుడు ఒక మాట చెప్పాడు అక్కడ ఉన్నటువంటి వారితో, అయ్యా మీరు మెలకువగా ఉండి ప్రార్థించండి. వాళ్ళు ఏం చేశారు? బాగా బుర్రని నిద్రపోయారు. మళ్ళీ వచ్చాడు అన్న, మళ్ళీ వచ్చాడు, మళ్ళీ అడిగాడు, ఇప్పటికైనా లేచి మళ్ళీ ప్రార్థించండి అన్నాడు. లేదని వాళ్ళు మళ్ళీ నిద్రపోతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మెలకువ కలిగి ఉండాలి క్రైస్తవులు. నిద్రమత్తులుగా సోమరిపోతు దేవుని బిడ్డలారా, మీ అందరికీ మరొకసారి జ్ఞాపకం చేస్తాను ఏంటంటే, బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు.
Rupees 280 received on PhonePe.
బుద్ధి గల కన్యకలు ఏం చేశారు? తమ దివిటీల్లో ఏం చేశారు? బుద్ధి కలిగిన వాళ్ళు నూనె కొంచెం తెచ్చుకున్నారు. అర్థమైందా? అది ఆరిపోకుండా ఉంటారు. బుద్ధి లేని వాళ్ళు ఏం చేశారంటే ఏముందిలే అనుకున్నారు. కానీ ఆయన రావటం జరిగింది, ఆ స్వరం వినటం జరిగింది. బుద్ధి లేని వారు ఏం జరిగింది? ఆ స్వరం వినలేకపోయారు, ఆ భాగ్యం వారికి కలగల. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మీకు ఏం జ్ఞాపకం చేయాలని తెచ్చానంటే, బుద్ధి కలిగి మనం ఉండాల్సింది, మెలకువగా ఉండాలి మనము. చూడండి, ఈ గొర్రెల కాపరులు ఎలా అయితే మెలకువగా ఉన్నారు, అందుకనే దేవదూత వెళ్ళి వారి చుట్టూ, వారి చీకట్లో ఉంటారు కాబట్టి ఊరికి దూరంగా ఉంటారు. అక్కడ తమ మందను కాల్చుకున్న సమయంలో దేవదూత ఆ ప్రాంతానికి వెళ్ళగానే అక్కడ ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది, గొర్రెల కాపరుల చుట్టూ. ఒక్కసారి వాళ్ళందరూ ఏమైపోయారు? భయపడిపోయారు, భయపడిపోయారు. దేవదూత చేస్తారా? చేయరు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పనులు ఎప్పుడు కూడా కళ్ళకి ప్రత్యక్షంగా కనపడతాయి. వారున్న చోట ఆ మహిమ ప్రకాశించినప్పుడు, వారు భయపడిపోయినప్పుడు దేవదూత, భయపడమాకండి, మీకు ఒక శుభవార్త చెప్పడం కోసం నేను ఇక్కడికి వచ్చాను, ఏంటో తెలుసా అని చెప్పగానే చూడండి ఏమంటున్నాడంటే, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. మీకే కాదు, ప్రజలందరికీ కలిగేటువంటి మహా సంతోషకరమైన సువర్తమానం. ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచిదరని వారితో చెప్పింది. దేవదూత చెప్పేశాడు, ఇదిగో ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండి ఉంటాడు, ఇదే మీ కానవాలు, వెళ్ళి చూసి రప్పండి. ప్రజలందరికీ కలగబోయే రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. ఏమండి, పుట్టాడు.
ఇప్పుడు కాదు, ఆల్రెడీ ఎప్పుడో పుట్టాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ మన జీవితంలో ఏం జరుగుతున్నాయంటే క్రిస్మస్లో వెళ్ళిపోతున్నాయి. ఇది 2024 క్రిస్మసా అయిపోతుంది. తర్వాత 25లోనికి మనం ప్రవేశిస్తాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎన్ని క్రిస్మస్లు దాటిపోయాయి నాకు తెలియదు. ఆ క్రిస్మస్ లో క్రీస్తు నీ హృదయంలో జన్మించాడా? ఆ సంతోషం ఉందా నీకు? స్థలం హృదయానికి ఆయన స్థలం. నీ హృదయాన్ని కోరుకుంటున్నాడు ఆయన. చాలా మంది యేసుక్రీస్తుని నెట్టేస్తున్నారు, వద్దు నా హృదయంలోనికి వద్దు. ఎందుకు? ఎందుకంటే పాపంలో ఉంటారు కాబట్టి పాపాన్ని విడిపించుకోవడానికి, పాపం నుంచి దూరంగా ఉండడానికి వారికి ఇష్టం ఉండదు చాలా మంది. అయ్యా ప్రార్థనకైతే వస్తాము, కానుకైతే ఇస్తాము, ఆరాధన కార్యక్రమాల వరకు వస్తాములే, కానీ ఈ యేసుక్రీస్తుని హృదయంలోనికి ఆహ్వానించుకోవడం వరకు అయితే ఉందాయా? ఎందుకు? రక్షకుడమ్మా ఆయన. నిన్ను నన్ను రక్షించడానికి ఆయన తన సింహాసనాన్ని విడిచిపెట్టి ఈ లోకంలో చాలా దరిద్రమైన స్థితిలోనికి ఈ లోకానికి వస్తే ఏమంటున్నారు చాలా మంది? వద్దు మాకు ఆయన. ఎవరు కావాలి? లోకంలో సంతోషాన్ని ఇచ్చేవాడు, లోకంలో నిన్ను పాపంలోనికి నడిపించేవాడు, లోకంలో నిన్ను ఇష్టమైనట్లుగా లాక్కొని వెళ్ళేవాడు, పౌరానికి ఇష్టమైనట్లు చేయరాని స్వేచ్ఛనిచ్చేవాడు కావాలి ఈరోజు వాళ్ళు. తప్పు, ఈ పనులు చేయొద్దు అనేవాడు వద్దు. వింటారా వాడు మాట? వింటారా ఎవరైనా? తప్పు, ఈ మాట, ఈ పని చేయొద్దు అని ఎవరైనా నీకు బోధించారు చెప్పారనుకో, వారితో ఉంటారా? లేకపోతే ఏమైందిరా ఇప్పుడు కావద్దు ఎప్పుడు చేస్తాం, ఇప్పుడు కావద్దు ఎప్పుడు ఉంటామని చెప్పే ఫ్రెండ్ వైపు ఎక్కువ మంది ఉంటారా? మీరు చెప్పండి, మీరే చెప్పండి. ఈ వైపు ఎక్కువ ఉంటారా, ఈ వైపు ఎక్కువ ఉంటారా? మంచి చెప్పే వాళ్ళ వైపు ఎవరైనా ఉంటారా? నచ్చదు వాళ్ళకి. చాలా మందికి ఎక్కదు. మంచి చెబితే చాలా మందికి ఎక్కదు. ప్రియమైన దేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, 2 రెళ్ళు 4 అవుతాయి ఎప్పటికైనా. 2 రెళ్ళు 4 అవుతాయి. ఎప్పటికైనా సత్యం సత్యమే, ఎప్పటికైనా నిజం నిజమే, ఎప్పటికైనా అబద్ధం అబద్ధమే. చాలా మంది ఈ నిజ సత్యాన్ని తెలుసుకోలేకపోతా ఉన్నారు. దేవుని మాట, దేవుని విషయాల్ని గ్రహించలేకపోతా ఉన్నారు. ప్రభు ఎందుకు వచ్చాడో తెలుసుకోండి. ఎందుకు ఆయన దరిద్రుడిగా ఈ లోకానికి రావాల్సి వచ్చిందో గ్రహించండి. మన కోసమే, మన కోసమే రా నాయన. ఎప్పుడు ఉంటావు, ఎప్పుడు పోతావో తెలుసా? ఉందా నీకు? నీకు బర్త్ సర్టిఫికేట్ చూస్తావు అంతే, డెత్ సర్టిఫికేట్ నువ్వు చూడవు.
బర్త్ సర్టిఫికేట్ మనం చూసేది, డెత్ సర్టిఫికేట్ మనకు తెలియదు. అది మాత్రం మనకు కళ్ళు వచ్చినాక, తెలిసి వచ్చినాక అది మాత్రం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. క్రీస్తు మన కొరకు చేసిన త్యాగాన్ని ఆలోచించండి. ఎందుకొరకు ఆయన ఈ లోకానికి రావాల్సి వచ్చింది? ఎందుకు వచ్చాడు ఆయన ఈ లోకానికి? ఎందుకు అంతగా తగ్గించుకొని మన కొరకు రక్షకుడు ఈ లోకానికి వచ్చాడు. అదే చెప్పాడు దేవదూతలు. దేవదూత వచ్చి ఆ గొర్రెల కాపరికి ఆ మాట చెప్పగానే ఆ వాళ్ళందరూ కూడా వెళ్ళి చూడండి, భూమి మీద సమాధానము కలుగునుగా కానీ దేవునికి స్తోత్రము చేయుచున్నారు. ఏమండి, ఎవరు? దేవదూతలు. పరలోకము నుంచి సైన్య సమూహము దేవదూతలు వచ్చి ఏం చేస్తున్నారండి అక్కడ? ఏమండి, ఏం చేస్తున్నారు అక్కడ? దేవునికి స్తోత్రం చేస్తున్నారు. వారి పని అదే, ఎప్పుడు కూడా దేవుని స్తుతించడమే. దేవదూతల పని ఏంటో తెలుసా? దేవుణ్ణి స్తుతించడం, స్తుతించడం. వారి పని అంతే, వేరే ఏం లేదు. స్తోత్ర గానాలు చేస్తా ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డారా, మిగతా వారికి సమాధానం లేదు, మిగతా వాళ్ళకి సమాధానం ఉండదు. ఆయనకి ఇష్టలైన మనుషులకు మాత్రమే సమాధానము, మిగతా వారికి సమాధానము లేదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మనల్ని సమాధానపరచడానికి. సమాధానం ఉందా? ఈ క్రిస్మస్ దినాన మీ కుటుంబంలో మీరు ఎంతమందితో మాట్లాడరో నాకు తెలియదు. మీ బంధువులు అవ్వచ్చు, మీ ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, మీ స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. మీరు ఎంతమందితో అయితే అసమాధానంగా ఉన్నారో ఈ క్రిస్మస్ నాడు చెప్తా ఉన్నాను, మీరు వెళ్ళి సమాధాన పడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే సమాధాన పరచడానికి వచ్చాడు ఆయన. అసమాధానంగా ఉన్న మేము డ్యూటీ దగ్గర ఇద్దరం గొడవాడుకుంటున్న సందర్భంలో పలుకోట్ల ఇద్దరు. ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు. ఇప్పుడు నేను చెప్పేటట్టు ఇద్దరు కూడా ఈ లోకంలో లేరు, పైకి వెళ్ళిపోయారు. అయితే ఇంకో ఫ్రెండ్ ఏం చేశాడంటే, అరే ఏంది అసలు వీళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదు, ఏదో డ్యూటీ హ్యాండిల్ చేసుకుంటున్నారు, డ్యూటీ చేస్తున్నారు, అసలు ఇట్లా కాదు, నేను మా ఇద్దరిని పట్టుకొని అటో సంఖలో పెట్టుకొని ఇటో సంఖలో పెట్టుకొని రెండు చేతులు ఒక వ్యక్తి ఏం చేశాడంటే లోకాన్ని ఎక్కడైతే అసమాధానం ఉందో అక్కడ సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చాడు ఆయన. ఎక్కడ శాంతి లేదో అక్కడ శాంతిని అనుగ్రహించడానికి వచ్చాడు ఆయన ఈ లోకానికి. ఇష్టపడతారా సమాధానం వరకు? చాలా మంది అంటారు, గుర్రాన్ని ఎడదా తీసుకొస్తాం, అడదా తీసుకొస్తాం, నీళ్లు తాపిస్తామా? చూడండి, నాకు ఇష్టమే, నేను మాట్లాడాను, నాలో ఏమైనా తప్పు ఉంటే క్షమించు, నా వల్ల నిన్ను ఏమైనా బాధ పెడితే నన్ను క్షమించు అని నా స్నేహితుడితో నేను మాట్లాడి నేను సమాధాన పడ్డాను. అతడు అవతల వ్యక్తి అన్యుడు, ప్రభువు తెలియదు. ఆయన జరిగింది, మిగతా వాళ్ళు జరిగిందా? సమాధానం కావాలనుకుంటే నీకు దొరకదు. ఈ భూలోకంలో ఆయనకి ఇష్టలైన వారికి మాత్రమే సమాధానం. అదేనా ఇక్కడ చదివింది? ఏమంటే అదేనా? ఆయనకి ఇష్టలైన మనుషులకి భూమి మీద ఏం కలుగుతుంది? సమాధానము కలుగును గాక. నీకు సమాధానం ఇచ్చేవాడు ప్రభు మాత్రమే. ఉందా సమాధానం ఈ క్రిస్మస్ దినాల్లో? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. క్రిస్మస్ దినాలు మనల్ని దాటి వెళ్ళిపోతా ఉండగా ఈ క్రిస్మస్ ఆనందం మన హృదయంలో ఉండకపోతే ఎన్ని చేసినా కానీ అవి ఎలాంటి పండగలు అవుతున్నాయంటే ఎవరు కూడా మేము రాము, మేము చేయమని లేదు. అందరూ సంతోషముగా, సమాధానముగా, సంతోషముగా ప్రభువుని ఆరాధించుకున్నాం. ఈ సంతోషం ప్రభు కోరుకుంటా ఉన్నాం. ఇది ఇంతటితోనే కాదు, ఇది వర్ధిల్లాలి. మరొక సంవత్సరం ఇది ఇంకా వర్ధిల్లాలి, ఈ సంఖ్య పెరగాలి. ప్రభు కోరుకుంటుంది మనం చేయాలి. చేస్తే ఆయన ఏం చేస్తాడు? మనందరికి సమాధానం ఇస్తాడు, మనందరినీ కూడా ఆయన దీవిస్తాడు. ఒక్క మాటతో నేను ముగించిపోతా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డారా, దేవునికి స్తోత్రము చేయుచుండెను. ఎవరు చేస్తున్నారు ఇది? దేవదూతలు ఆ ప్రాంతంలో ఉండి వ్యక్తిలాగా ఎలా ఉన్నాడో ఆయన మన పాపదోషాలన్నింటినీ కూడా తన భుజాల మీద వేసుకొని మన కొరకు మరణించి తిరిగి లేచిన మృత్యుంజయుడు ఆయన, మరణం లేనివాడు ఆయన. అది యేసుక్రీస్తు చరిత్ర. ఆయన పుట్టుకే కాదు, ఆయన మరణము నా ప్రియమైన దేవుని బిడ్డలారా అందరితో అంతమైపోయింది కాదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు జీవితం అందరికీ కనువిప్పు కలిగేటువంటి జీవితం. అందుకే.